Welcome to Sri Lakshmi Sarees Center అండి. ఇప్పుడు మీకు లక్ష్మీ శారీ నుంచి అయితే ఒక ఒక మంచి ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. మంచి ఐటమ్ అయితే చూపిస్తున్నాను. మీకు వచ్చేసరికి ఇవి డోలా డిజిటల్ శారీస్ అండి. చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది. డిజిటల్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ ఇవన్నీ కనుక లైట్ కలర్సే వస్తాయండి. చాలా బాగుంటుంది ఐటమ్, స్మూత్ క్వాలిటీ. మా ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. మీకు ఇంటిమేషన్ కూడా వస్తుంది. మాకు మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక మా వీడియోస్ మీకు ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ ఒక్కొక్కటి చూపిస్తానండి. స్మూత్ క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ప్రీవియస్ అయితే ఇవి మీకు four ninety nine plus shipping అయితే అమ్మామండి. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి three ninety nine plus shipping అయితే పడుతుంది. దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చూపిస్తాను. దీనికి మీకు వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి. పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది, కింద అయితే కనుక పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. చూడండి, శారీ అయితే మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే అంత మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ప్రీవియస్ అయితే ఈ ఐటమ్ చాలా ఐటమ్ చాలా అమ్మామండి. ఇప్పుడు మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారని మేము మళ్ళీ తెప్పించాము ఈ ఐటమ్. కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి green with tomato pink border అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ చూసారా, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. చూడండి, ఇదైతే స్కై బ్లూ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది చూడండి, పెసరపచ్చ విత్ ఉల్లిపొట్టు రంగు. టూ సైడ్స్ అయితే ప్రతిదానికి కాంబినేషన్ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ చేస్తామండి. India Post, D T D C, professional couriers అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇది చూడండి, yellow with lavender colour super combination. చాలా ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుంది కలర్ కాంబినేషన్. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే కాస్ట్ వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా తక్కువగా ఇస్తున్నాము. చూడండి, the last the best అండి. గ్రీన్ కలర్ చూసారా, పంచెస్ పంచెస్ ఫ్లవర్స్గా వచ్చింది, చాలా బాగుంది డిజిటల్ అయితే. చూడండి, lavender with light lemon yellow colour సూపర్గా ఉంటుంది కాంబినేషన్. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటుంది. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.